ఒక స్త్రీ నిన్ను ప్రేమిస్తే ఆమె ఎప్పుడూ నీకు మెసేజ్ చేస్తూ ఉంటుంది. నిన్ను కలవాలని, నిన్ను చూడాలని అల్లాడిపోతూ ఉంటుంది. నిజంగా తాను నిన్ను ప్రేమిస్తే తాను ఎల్లప్పుడూ కలిసి ఉండడానికి ఇష్టపడుతుంది. తాను ఎంత బిజీగా ఉన్నా తాను ప్రేమించిన మనిషితో కాలం గడపాలని ప్రతి నిమిషం కోరుకుంటూ ఉంటుంది. తాను మేలుకోగానే చూడాలి అనుకునే మొదటి వ్యక్తివి నువ్వే. తాను పోగొట్టుకున్నట్టు ఫీల్ అయ్యేది నిన్నే. నిన్నే. స్త్రీ ప్రేమ అనంతం. ఆమె మనసు ఒక సాగరం. ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రేమించిన వాడిని వదలదు. ఆమె కళ్ళు తెరవగానే చూడాలనుకునేది నిన్నే. ఒకవేళ తాను నీకంటే ముందు నిద్రపోతే మేలుకోగానే మెసేజ్ చేసేది నీకే. నిన్ను అనుక్షణం మిస్ అవుతూ ఉంటుంది. ఆమె నిన్ను ప్రశ్నిస్తుంది, ఎక్కడ ఉన్నావు, ఎవరితో ఉన్నావు, ఎప్పుడు వస్తావు, తిన్నావా, నిద్రపో, ఎక్కువసేపు కాల్స్ చేయకుండా పడుకో అని. ఆమె నిన్ను నియంత్రించాలి అని అనుకోదు. ఆమెకు నీ మీద శ్రద్ధ, ప్రేమ ఎక్కువ. అందుకే తాను నీ మీద ప్రేమతో కూడిన అధికారాన్ని చూపిస్తుంది. అంతేకాని నిన్ను ఏ విధంగా కూడా కట్టుబాట్లు చేయదు. ఆమె నీ మీద అధికారం చూపించేది అధికారం కాదు, ప్రేమ. ఆమె నిన్ను ప్రేమిస్తే తాను ఏ కష్టమైనా భరిస్తుంది, కానీ నిన్ను కాపాడుకుంటుంది. ప్రేమ అనేది ఒక బాధ్యత. ఆమె దానిని చాలా జాగ్రత్తగా కాపాడుతుంది. ఆమెతో నీ ప్రయాణం అద్భుతం. నువ్వు ఆమెతో నమ్మకంగా నడిస్తే నీ జీవితం పూల పల్లకిలో ప్రయాణం. ప్రేమ నిజాయితీ కోరుతుంది, అది ఎప్పుడు గుర్తుపెట్టుకో.